మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా. మా బిడ్డలు మీ బిడ్డలు అనుకో ఓ ఉపాధ్యాయులారా. చదువానే గంధము లేక సంసారం నీదనలేక చిత్రమైన చితికి పోయి ఎలసిపోయిన బ్రతుకులు, తాతన వంతన నాలేదు మా తండ్రులు ఎదగనలేదు. చదువన్నా సోది ఎరగక సంఘములో విలువ లేక శతాబ్దాల అన్యాయాలకు బలి అయిపోయిన దీనులం, బడిమెట్లను ఎక్కాలేక బానిసలుగానే మిగిలినము. మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. కూటికి లేనొల్లము సారు మా బిడ్డల కోటి ఆశలు, మేము చదువుకోలేమయ్యా ఈ బడులే మా బడులయ్యా. బడి గడపకు దండం పెడుతాం మిమ్ములనే నమ్ముతున్నము, కాదనకు ఓ గురువయ్యా కనికరించు పేదలమయ్యా. మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారు, ఆ గోసలు మా బిడ్డలకు ఒడికట్టొద్దు మా సారు. మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. కోటి మొక్కులు మొక్కినా దేవుడు కరుణిస్తాడో లేదో కళ్ళ ముందు కనపడుతున్నా మా దేవుళ్ళు మీరు. కాపాడు మా బిడ్డలను మీ కంటి రెప్పల తీరు, ఆ దేవుడు రాతల కన్నా మీరు నేర్పే గీతలు మిన్నా. మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారు, ఆ గోసలు మా బిడ్డలకు ఒడికట్టొద్దు మా సారు. మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా బిడ్డలు మట్టి ముద్దలు మీ చేతుల్లో పెడుతున్నాం, ఏ శిల్పము రూపు చేస్తారో ఏ రాయితో సాన పడతారో మా వంశ సంపద.